నమస్తే, welcome to hit TV. నేను నరేష్. అల్లు అర్జున్ పుష్ప మూవీ డైలాగ్ రప్ప రప్ప నరుకుతాం ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది, బాగా వైరల్ అవుతుంది డైలాగ్. ఎందుకు అంటే టూ త్రీ డేస్ కింద అల్లు అర్జున్ అవార్డు తీసుకునేటప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందే సినిమా ఈవెంట్ కదా, డైలాగ్ చెప్పొచ్చు కదా, చెప్పనా అన్నా అని అడిగి మరీ ఆ గంగమ్మ జాతరలో రప్పరప్ప నరుకుతాం అనే డైలాగ్ చెప్పిండు. అదే డైలాగ్ బాగా ట్రెండ్ అయింది, రెండు మూడు రోజులు ట్రెండ్ అయింది. అల్లు అర్జున్, రేవంత్ రెడ్డి ఇది వీళ్ళిద్దరు కూడా they are in another universe అని చెప్పేసి బాగా కొన్ని రీళ్ళు వైరల్ అయినాయి. రేవంత్ రెడ్డిని ఉద్దేశించి అల్లు అర్జున్ డైలాగ్ కొట్టిండని, రేవంత్ రెడ్డి పైన మనసులో పెట్టుకున్నాడు అల్లు అర్జున్ అని చెప్పి రకరకాల అయినాయి. టూ డేస్ ఇవి నడిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి లైన్గా ఆయన బాగా విజిట్ చేస్తుండు, అన్ని నియోజకవర్గాలు అన్ని ప్రాంతాలు విజిట్ చేస్తుండు. ఈ నేపథ్యంలో పల్నాడు కూడా విజిట్ చేసిండు. సత్తెనపల్లి తర్వాత జగన్మోహన్ రెడ్డి పల్నాడు విజిట్ చేసినప్పుడు ఇక్కడ కార్యకర్తలు ఎలాగైతే గతంలో టీడీపీ కూడా ఇరవై మూడు సీట్లకు పరిమితం అయినప్పుడు చంద్రబాబు నాయుడు ఎక్కడ పర్యటన చేసినా కూడా విపరీతంగా ప్రజలు ఎక్కడికక్కడ ప్రజలు వచ్చి చంద్రబాబుకు స్వాగతం పలికినారు. సేమ్ జగన్మోహన్ రెడ్డి ఇంకా ఆయన ఇంకా కొంచెం చంద్రబాబు కంటే యంగ్ యంగ్ టైంలోనే ఆయన సీఎం అవడం, యంగ్ ఏజ్లోనే ఇంకా వయసు ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి కూడా చాలా క్రేజ్ ఉంది. అపోజిషన్లో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, అధికార పక్షంలో ఉన్నా కూడా ఎవరి క్రేజ్ వాళ్ళకే ఉంటుంది. ఇన్ఫాక్ట్ మనం పవన్ కళ్యాణ్ చూసినాం, ఆయన రెండు చోట్ల ఓడిపోయినా కూడా ఆయన క్రేజ్ ఎక్కడ తగ్గలే. అయితే జగన్మోహన్ రెడ్డి పల్నాడు పోయినప్పుడు రకరకాల పోస్టర్లు, అందులో బాగా వైరల్ అయిన పోస్టర్లు టీడీపీ, ముఖ్యంగా హోంమంత్రి మాట్లాడిన దానిపైన చంద్రబాబు మాట్లాడినాడు, జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడినాడు. ఆ అందులో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆ పోస్టర్లో ఏముందంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రాగానే గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు నరికినట్టు, యాటలు నరికినట్టు రప్ప రప్ప ఒక్కొక్కరిని నరుకుతామని చెప్పేసి ఆ పోస్టర్లో ఉంది. ఇంకో పోస్టర్ ఏముంది, పల్నాడు నుంచి రాజారెడ్డి రాజ్యాంగం ప్రారంభమవుతుంది అని ఉంది. ఇంకొక డైలాగ్తో ఇంకో పోస్టర్, అలా రకరకాల పోస్టర్లు వచ్చినాయి. కానీ ఈ రప్ప రప్ప నరుకుతాం గంగమ్మ జాతరలో అనే దానికంటే ముందు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రాగానే రప్పరప్ప నరుకుతాం అని చెప్పేసి మాట్లాడిన మాటలు, దానిపైన ముఖ్యంగా హోంమంత్రి వంగలపూడి అనిత సీరియస్ అయింది. చాలా మంది మాట్లాడారు టీడీపీ వాళ్ళు, చంద్రబాబు నాయుడు కూడా కామెంట్ చేసిండు, నాయకుడు అలా ఉన్నారు, కార్యకర్తలు ఈ విధంగా ఉన్నారని. తాజాగా పవన్ కళ్యాణ్ కూడా ఈ విధంగా స్పందించిండు, సినిమాలో వాడే డైలాగులు సినిమాల వరకే పరిమితం, బయట చెప్పుకుంటే చెప్పుకోవచ్చు, కానీ వీళ్ళు టీడీపీ జనసేనకు ఆపాదించి చెప్తున్నారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి రాగానే రప్పరప్ప నరుకుతాం అంటే ఏంది ఇది? ఒక నాయకుడు ఏ విధంగా ఉన్నాడో వాళ్ళ కార్యకర్తల భావజాలం చూస్తే మనకు అర్థమవుతుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ అంటుండు. కానీ దీనిపైన జగన్మోహన్ రెడ్డి చాలా సెటరికల్గా, చాలా అంటే చాలా సెటరికల్గా మాట్లాడినాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ఏందమ్మా డైలాగ్ చెప్పండి అమ్మా, మెల్లగా చెప్పండి అమ్మా, మళ్ళీ ఒకసారి చెప్పండి అమ్మా, ఏంది రెండు వేల ఇరవై తొమ్మిదిలో గంగమ్మ జాతరలో యాటలను నరికినట్టు, పొట్టేళ్ల తలలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతాం. ఇది సినిమా డైలాగ్ కదా అంటే ముందే ఆయన చెప్పించాలని చెప్పించి ఇది సినిమా డైలాగ్ కదా, సినిమా డైలాగులు కూడా చెప్పొద్దా? సినిమా డైలాగులు చెప్తే ఏమవుతుంది? సినిమాల్లో ఉన్న డైలాగులు చెప్తే ఏమవుతుంది? గడ్డం ఇలా అనొద్దు, గడ్డం ఇలా అనొద్దు, పుష్ప మూవీ డైలాగ్ కదా, సినిమా డైలాగ్ చెప్తే బయట ఏమవుతుంది అన్న విధంగా జగన్మోహన్ రెడ్డి చాలా ఒక సెటరికల్ కామెంట్స్ సపోర్ట్ చేసుకుంటే కామెంట్ చేస్తుండు. కానీ సినిమా డైలాగ్ చెప్తే ఏం కాదు. కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రాగానే గంగమ్మ తల్లి జాతరలో యాట తలలు నరికినట్టు రప్పరప్ప నరుకుతాం అనేది అంటే టూ థౌజండ్ ట్వంటీ నైన్లో వైసీపీ అధికారం లాగానే నరికేస్తారా అనే విధంగా, నరుకుతామనే విధంగానే వైసీపీ కార్యకర్తలు అయితే కామెంట్స్ వాళ్ళు పోస్టర్లే పెట్టడం జరిగింది. అంటే ప్రజలు గమనిస్తున్నారు, గతంలో కూడా ఎన్నో అరాచకాలు అయినాయి, గత ప్రభుత్వంలో కూడా అరాచకాలు అయినాయి. మనం చూసినాం, పెద్ద పెద్ద ఎమ్మెల్యేల కార్లకు గుణపాలు దించినారు. బోండా ఉమా లాంటి ఎమ్మెల్యేలు వాళ్ళు పర్యటిస్తుంటే పెద్ద పెద్ద రాడ్లు విండోలకు దించడం జరిగింది. భయభ్రాంతులకు గురైనారు, చాలామందిని చంపడం జరిగింది. విపరీతంగా అరాచకాలు అంటే అవి ఒక పరిధి దాటిపోయినాయి అనమాట. నార్మల్గా ఏ పార్టీ ఉన్నా కూడా ఎక్కడో ఒక దగ్గర ఇలాంటి కొన్ని సిచ్యువేషన్స్ జరుగుతూ ఉంటాయి, నాయకులు చనిపోవడం, చంపుకోవడం చాలా తక్కువ. కానీ వైసీపీ అధికారంలో పరిధి దాటి మరీ చంపుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ప్రజలు ఇచ్చిన తీర్పు వాళ్ళు మాట్లాడలేక ఓటు రూపంలో వాళ్ళు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇంకా సంవత్సరం గడిచింది, మళ్ళీ లోపు ఇలాంటి కామెంట్స్ చేయడం వల్ల కార్యకర్తలు ఇలాంటి పోస్టర్లు, ఇలాంటి బ్యానర్లు, ఇలాంటి కటౌట్లు, ఇలాంటి వర్డ్స్తో పెడితే ఖచ్చితంగా వైసీపీకి ఓటేయాలన్నా కూడా మళ్ళీ ప్రజలు భయపడతారు. దానికి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ ఇచ్చుకుంటా సినిమా డైలాగ్ కూడా చెప్పొద్దు అన్న విధంగా మాట్లాడడం అయితే హాస్యాస్పదంగా ఉందని చెప్పేసి, ముఖ్యంగా హాస్యాస్పదంగా ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.